హాయ్ ఫ్రెండ్స్, చాలా యూస్ఫుల్ వీడియో తోటి మీ ముందుకు వచ్చిన. ఢిల్లీలో చాలా Cheep & Best, తక్కువ ధరల్లో ఫైవ్ రూపీస్ నుండి హండ్రెడ్ రూపీస్ వరకు ఏమేమి సామాన్లు వస్తాయో మనం sarojini మార్కెట్కి వచ్చాం. లోపల ఇంకేమేమి ఉన్నాయో వెళ్ళి మేము కొంటూ మీకు చూపిస్తూ చూపిస్తా. ఈ వీడియో చివరి వరకు చూడండి, don't miss this video. Okay friends, లోపలికి వెళ్ళేద్దాం రండి. ఇప్పుడైతే లోపలికి వెళ్ళేద్దాం. ఎంత ముద్దుగుందో కదా టెడ్డి బేర్ చూడండి, అసలు సూపర్ గా ఉన్నది, బాగుంది. సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి. ఇవి యాభై రూపాయలకు ఒకటట. ఆ పెద్దవి ఉన్నాయి చూడండి, అవి మూడు వందలు అట. ఒకసారి చూడండి ఎంత బాగుంది, పెద్దది బాగుంది కదా. ఒకసారి చూడండి, త్రీ హండ్రెడ్ దీనికి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, తొంభై రూపాయలకు మనకి ఏమొస్తుంది చెప్పు. ఇగో ఇది మంచిగా జాకెట్ టైప్ వచ్చింది కోటు, సూపర్ అంటే సూపర్ గా ఉన్నది. ఒకసారి చూడండి అసలు. ఇంకో ఇదైతే బాగుంది, మంచిగా ఉంది, మెత్త మెత్తగా మంచిగా ఉంది. ఒకసారి చూడండి ఏం వస్తాయి అసలు తొంభై రూపాయలకి.
पैक कर दूं ये?
ఒకసారి చూడండి, స్టైల్ స్టైల్ ఉన్నాయి, ఇందులో కూడా స్టైల్ స్టైల్ ఉన్నాయి. ఇంకో ప్లక్కర్స్ చూసుకుంటే డిఫరెంట్ స్టైల్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇగో పక్కన ఇయర్ రింగ్స్ అయితే మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. అసలు ఏవి కావాలన్నా అసలు మస్తు అవైలబుల్ గా ఉన్నాయి, సూపర్ గా ఉన్నాయి.
థర్టీ రూపీస్ అట ఒకటి.
ఇగో ఇది వచ్చేసి థర్టీ రూపీస్ అంట. ఇక్కడ చూడండి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ బాగున్నాయి. ఇయర్ రింగ్స్ అయితే సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి, ఒకసారి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో నా ఫేస్ కి అసలు ఇయర్ రింగ్స్. ఒకసారి చూడండి. స్టార్టింగ్ ప్రైస్ how much భయ్యా? హండ్రెడ్ రూపీస్ అట. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి, ఒకసారి చూడండి. ఇయర్ రింగ్స్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి, ఒకసారి వేసుకొని చూద్దాం. లేడీస్ వస్తే ఇక్కడ మాత్రం ఘోరంగా అట్రాక్ట్ అయిపోతారు, బాగున్నాయి. ఒకసారి చూడండి. శారీస్ మీద అయితే ఇంకా సూపర్ గా ఉంటది. డ్రెస్ మీద అంత అట్రాక్టివ్ గా కనిపించకపోవచ్చు, కానీ శారీస్ మాత్రం సూపర్ అంటే సూపర్ గా ఉంటది. ఒకసారి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. Different different collections.
ఫ్రెండ్స్ మొత్తం బంగారమే బంగారం, బంగారం కంటే ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఒకసారి చూడండి, బంగారం పనికి రాదు. సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి కలెక్షన్ అసలు. ఒకసారి చూడండి ఇగో. ఎంత పెద్ద తులం, తులం తులాలు కూడా పనికి రావు, అంత అంటే అంత బాగున్నాయి. ఒకసారి చూడండి, మనం ఒకసారి వేసుకొని ఓకే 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 ఒకసారి చూడండి.
ये भी दिखा दो ना, दिखाओ ना।
ఇదైతే సూపర్ ఉంది అసలు, నాకు బాగా నచ్చేసింది. ఒకసారి అయితే వేసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి.
Price
price price
three fifty four fifty.
ఈ చైన్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ అట, ఈ చైన్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ అట. ఒకసారి చూడండి, చాలా బాగున్నాయి కలెక్షన్స్ అయితే సూపర్ ఉన్నాయి. మీరు కూడా వచ్చేయండి ఫ్రెండ్స్, వచ్చి తీసే తీసేసుకోండి. సూపర్ అంటే సూపర్ గా ఉన్నాయి. ఒకసారి మనం వేసుకునే ప్రయత్నం చేద్దాం ఒకసారి. How it is బావా? శారీస్ మీద బాగుంటాయి, డ్రెస్ మీద అంత బాగుండదు, కానీ బాగున్నాయి కలెక్షన్ మాత్రం సూపర్ గా ఉన్నాయి. ఈ కోటి చూడండి, చిన్నపిల్లలకి చాలా చాలా బాగుంది అసలు, చాలా స్మూత్ గా ఉంది. వంద రూపాయలే చిన్నపిల్లలకి చాలా ఉపయోగపడుతుంది. మన ఆడళ్ళకి ఏం పిచ్చి ఉంటది మేకప్ కిట్ ఆబ్వియస్ గా. ఒకసారి చూడండి, నెయిల్ పాలిషెస్, మేకప్ సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ ఇక్కడ అవైలబుల్ గా ఉన్నది. చాలా చీప్ అండ్ బెస్ట్ లో వస్తాయి ప్రోడక్ట్స్ అన్ని. ఒకసారి వచ్చి విజిట్ చేయండి. మన ఇంట్లో డెకరేషన్ పర్పస్ గా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. ఇక సూపర్ ఉన్నాయి.
सभी से अनुरोध है कि बाजार के नियमों का पालन करें और इसे सुरक्षित और सुव्यवस्थित बनाए रखने में सहयोग दें।
ఇది
धन्यवाद।
బాగుంది.
डब्बा या पैकेट को न छुएं, संभावित
ఇక ఆడళ్ళకి కావాల్సింది ఏమున్నది, ఆబ్వియస్ టాప్స్ కాబట్టి వంద రూపాయలే. ఒకసారి చూడండి.
ऐसी किसी भी संदिग्ध वस्तु की सूचना तुरंत पुलिस या विधि या व्यक्ति पर नजर रखें। कृपया अपने छोटे बच्चों का ध्यान रखें और उन्हें भीड़ से दूर रखें।
అయితే ఒకటి తీసేసుకుందాం, వెళ్దాం ఇంకా లోపలికి వెళ్దాం. మా వీడియో కోసం అయితే మంచిగా పని చేస్తుంది. ఇగో మంచిగా లైటింగ్ ఆప్షన్ కూడా ఉన్నది ఇక్కడ, ఒకసారి చూడండి.
ऐसा न करने पर भारतीय न्याय संहिता दो सौ पचासी व दो सौ तेईस के तहत कानूनी कार्रवाई।
ఇగో ఇది కూడా బాగుంది చూడడానికి, స్ట్రెచబుల్, మంచిగా ఇట్లా పెట్టుకో, మంచిగా
बिना अनुमति के ठेले और फेरी वाले
ఇట్లా కూడా పెట్టుకోవచ్చు మంచిగా, మన ఇష్టం ఎట్లా అంటే అట్లా మలుచుకోవచ్చు.
यदि बाजार में व्यापार करते पाए गए तो उनके खिलाफ सख्त कार्रवाई।
नब्बे रुपए लगाऊंगा, नब्बे।
बिना अनुमति के ठेले और फेरी वाले अनऑथराइज्ड हॉकर
ఇవి ఎట్లున్నాయి ఒకసారి కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. అచ్చం ఎట్లున్నాయి ఒకసారి చెప్పండి.
कार्रवाई की जाएगी।
నాకు చలికాలంలో బాగా పనిచేస్తాయి. ఇగో చూడండి పాయింట్స్ కేవలం టూ హండ్రెడ్ రూపీస్. ఒకసారి చూడండి. నైట్ పాయింట్స్ లేడీస్ కి చాలా బాగున్నాయి. ఇగో ఇది తీసేసుకుంటానా? తీసేసుకున్నా. గింత పెద్ద స్వెటర్ రెండు వందలు. ఒకసారి చూద్దాం ఎట్లుంటుంది. ఒక హీరోయిన్ లెవెల్లో లేను నేను అసలు. ఒకసారి చూసుకోండి. పూల షాప్కి పోతాను, ఒకసారి చూడండి. లెదర్ది బాగా నచ్చింది. ఇది వచ్చేసి నూట యాభై రూపాయలేనట. ఈ చెప్పులు చూడండి మస్తు క్యూట్ గా ఉన్నాయి. ఒకసారి వేసుకుందాం. బాగుంది బాగుంది కదా, ఒకసారి చూడండి. ఇక నాకైతే చాలా నచ్చేసింది, తీసేసుకున్నాను నేను దీన్ని. ఈ షాప్ లో మనం ఏది తీసుకున్నా టూ హండ్రెడ్ అన్నట్టు. ఒకసారి చూడండి, మనకు నచ్చిన స్వెటర్స్ తీసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి మొత్తం.
प्रॉपर जो पहना जाएगा।
ఎట్లుంది సారీ? ఏది ఏది బాగుంది? ఆ సారీనా ఈ సారీనా? మొత్తానికి అయితే నా షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. నేను ఇన్ని తీసుకున్నా, ఒకసారి చూడండి. ఒక మంచి శారీ కూడా తీసుకున్నా. ఇవి ఇంటికి వెళ్ళిన తర్వాత ఓపెన్ చేసి మీకు చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే షాపింగ్ చేసేసిన. నేను ఏమేమి సామాన్లు తీసుకున్నానో మీకు చూపిస్తా. ఓకే ఫ్రెండ్స్, లోపలికి వెళ్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈ బ్యాగ్ తీసుకున్నాం మేము. రేట్ ఎంత ఉంటుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము తీసుకున్న రేటుకు రీజనబుల్గా వచ్చిందా లేదా అన్నది. మేము ఎనిమిది రకాల సామాన్లు తీసుకున్నాం. ప్రస్తుతానికైతే ఏమేమి తీసుకున్నామో ఒక్కొక్కటి మీకు చూపిస్తూ నేను చూస్తా. ఓకే ఫ్రెండ్స్, ఇది మా బావ తీసుకున్నాడు. దీని రేట్ వచ్చేసి ఒక సెవెన్ ఫిఫ్టీ.
ఒక్కొక్కటి ఇప్పుతూ చూపిస్తా. ఇది చూసారు కదా, ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. చూసిన వెంటనే నేను తీసేసుకున్నా. చిన్నపిల్లల ఫీలింగ్ వస్తుంది నాకు. ఇది వచ్చేసి ఒక వన్ ఫిఫ్టీ రూపీస్. ఇక ఆబ్వియస్గా సాక్స్లు వేసుకుంటారు కాబట్టి ఒక సెట్ వచ్చేసి టెన్ రూపీసే. షార్ట్ టాప్ ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్. డెలివరీ పాయింట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. మా బావ నా కోసం ఒక చైన్ తీసుకున్నాడు. ఇంకో దీని రేట్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్. బాగుందా? బాగుంటే చెప్పండి. అలాగే వాచ్, దీని రేట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్. ఇక ఫైనల్గా ఇంకొకటి ఉంది, ఈ బ్యాగ్ బ్యాగ్ రేట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్. ఇక ఫైనల్గా శారీ. ఈ శారీ రేట్ అయితే కొంచెం బయటికి చెప్పలేను నేను, ఎలా ఉందో కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. శారీ రేట్ ఎంత ఉంటుంది ఏం కథ అని. ఓకే ఫ్రెండ్స్, మేము తెచ్చిన సామాన్లన్నీ చూసేస్తారు కదా, వీటి రేట్లు కూడా నేను చెప్పాను కదా. మీకు నచ్చినట్లయితే ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓకే, బాయ్ బాయ్.